People, welcome back to our channel Princess Pavi. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మాకు ఇక్కడ బ్యాంక్ హాలిడే అనమాట. బ్యాంక్ హాలిడే అంటే ఆల్మోస్ట్ హస్బెండ్ ఆఫీసెస్కి, కిడ్స్ స్కూల్కి అందరికీ హాలిడే అనమాట. సో ఈ రోజు ప్లానింగ్ ఏం చేసామంటే, సో నిన్న వెళ్ళి కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకొచ్చాము. సో గార్డెన్ స్టోర్కి వెళ్ళి కొన్ని ప్లాంట్స్ అయితే తీసుకొచ్చాము. అవి ఇప్పుడు మనం మా గార్డెన్లో అయితే ప్లేస్ చేయాలన్నమాట. సో ఇక్కడ గార్డెన్లో ప్లేస్ చేయడం కూడా ఒక పెద్ద టాస్క్. సో ఎందుకని చెప్పేసి కూడా ఇప్పుడు చెప్తాను.
We show one more.
so ఇలా ఫస్ట్ ఈ గ్రాస్ అంతా ఫస్ట్ క్లీన్ చేసి దాని తర్వాత మనం ప్లాంట్స్ అయితే ఇక్కడ ప్లేస్ చేయాలి. So let's see. Hi hello.
Okay, this not coming.
<laughs> So grass అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఇప్పుడు దీన్ని ఎలా రిమూవ్ చేయాలి, ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు మనం?
Me and this don't be hurt. So, so Daddy helped it to me. So, we like it to clean the gas.
Please clean the grass. Dry అయిపోయింది కదా కలవా, ఎలా క్లీన్ చేయాలి ఇప్పుడు దీన్ని?
సరే, తవ్వడమే మొత్తం అంతా ప్లబింగ్ చేయాలి ముందు.
గో పెద్ద మనిషి గ్లౌజ్, పెద్ద మనిషికి అసిస్టెంట్, చిన్న మనిషి దీన్ని కూడా glove.
Daddy,
A show me your gloves.
ఎలా దీన్ని ఎలా తీయాలంటే ట్రై చేస్తే కానీ అవ్వదు.
So ఈ glove.
గట్టిగానే ఉండాలన్నమాట అది. అప్పుడు plumbing అయితేనే కానీ అవ్వదు.
Okay, let's go, let's do. అసలు మా దగ్గర ఏ ఎక్విప్మెంట్స్ లేవు గ్రాస్ క్లీన్ చేయడానికి. వీటితో వస్తుంది రాదు, ట్రై చేద్దామని చెప్పేసి తీసుకెళ్తా.
oh no!
నువ్వే చెయ్యి, నువ్వు చేసి చూపించాలి.
Hey, the monkey fall down.
ఏ మొక్క fall down, keep it properly.
చిన్న పార్ట్ అనుకో, చేయగలం.
Shadow, shadow,
ఏది show me dosa. What is that one?
shadow.
ఏ సరే.
ఎలా ప్లేస్ చేస్తాం అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. చాలా థిక్గా ఉంది గ్రాస్, చాలా వరకు ట్రై చేసాము. కొన్ని ఎక్విప్మెంట్స్ కావాలని సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు
We should wait. Fire! We'll go now.
మొక్క నుంచి గడ్డి గ్రాస్ అయితే చాలా ఎక్కువైపోయింది అనమాట. సో మనం మొక్కలు ప్లేస్ చేయాలంటే గ్రాస్ని ఫస్ట్ రిమూవ్ చేయాలి కదా. సో అందుకని చెప్పేసి స్టోవెలా షోవెల్ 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 కొనడానికి ఒక స్టోర్కి అయితే వెళ్తున్నాము.
If I want
మాకు చాలా దగ్గరలండి, బట్ వాకింగ్కి కొంచెం దూరం. అందుకని చెప్పేసి కార్లో ఒక ఫైవ్ మినిట్స్ ప జర్నీ పడుతుంది. సో అందుకని చెప్పేసి స్టోర్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో will buy గుండు, ఓకేనా?
yes. Mommy, we going we go to food shopping.
Another fruit shopping today, new shop.
Yeah.
So ఇవన్నీ కూడా మా ఏరియాలో ఉన్న ఫ్లాట్స్ అనమాట. అన్ని కాస్ట్ రెంటల్కే ఇస్తారు. సో ఈచ్ వన్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక థర్టీన్ ఫిఫ్టీ అలా ఉంటుంది. ఇప్పుడు సో లిడిల్ మాకు దగ్గరలో లిడిల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా రోజ్ ప్లాంట్స్ ఉన్నాయి, బట్ దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ యూరోసే. ఇక్కడ ఈ పాట్ చూసాము, two point seven nine to two point nine nine ఉంది, బట్ చాలా హెవీగా ఉందన్నమాట. దాన్ని అంత కంపోస్ట్ ఫిల్ చేయడానికి మా దగ్గర కంపోస్ట్ లేదు, అందుకని చెప్పేసి వద్దులే అని చెప్పేసి పెట్టేసామన్నమాట. సో ఇక గ్రాస్ రిమూవ్ చేయడానికి ఏ ఎక్విప్మెంట్స్ కావాలో మా వారైతే సర్చ్ చేస్తున్నారు. ఈ లోపు ఏదైతే చూడకూడదో అది చూసేసింది. సో కంపల్సరీగా వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క టాయ్కి టెండర్ పెడుతుంది. ఇది చిన్న సూట్ కేస్ అనమాట, దాని జోనర్ కాదు, పెద్దదైపోయింది, అయినా సరే కొంచెంసేపు ఆడిందనమాట. సో మెయిన్ జోనర్కి అయితే వచ్చేసాము. ఇది గ్రాస్ రిమూవ్ చేసే ఎక్విప్మెంట్స్ అనమాట. సో చాలా త్రీ ఫోర్ టైప్స్ అలా ఉన్నాయి, ఏది బెస్ట్ అని చెప్పేసి చూస్ చేసుకుంటున్నామంట. ఈచ్ వన్ వచ్చేసి four one point four nine పడుతుంది. సో ఇక్కడ టెస్ట్ చేస్తున్నాను హోల్ పడుతుందా లేదని చెప్పేసి, గట్టిగానే ఉన్నాయన్నమాట. సో ఫైనలీ టూ అయితే తీసుకున్నాము. కొంచెం తక్కువ స్పేస్ కదా క్లియర్ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఒక టాయ్ కనిపించింది. ఆ డాల్ని సెర్చ్ చేయడం కోసము ఇంకొక డాల్ని అయితే రిమూవ్ చేయాల్సి వచ్చిందనమాట. సో ఆ డాల్ కూడా ఏ కలర్ తీసుకుందామో ఆ డాల్ని అని చెప్పేసి ఇక్కడ సెర్చ్ చేస్తున్నాను. బేసిక్గా మన సైడ్ ఏంటంటే స్టిక్కర్ ప్యాకెట్స్ సెర్చ్ చేస్తాం కదా, సో అలా నేను ఒక్కొక్క డాల్ని సెర్చ్ చేస్తూ ఉన్నాను. ఈచ్ వన్ వచ్చేసి ఫోర్ యూరోస్ అనమాట. ఇక్కడ అదే చెప్తున్నాను, స్టిక్కర్ ప్యాకెట్ ఏది బాగుంది ఏది బాగుంది అని చెప్పేసి ఇక్కడ ఏ డాల్ బాగుంది అని చెప్పేసి ఫుల్గా అయితే సెర్చ్ చేశాను అనమాట. ఈ పాట్ కూడా బాగుంది, ఈజీగా మనం శాండ్ ఎక్విప్మెంట్స్ కూడా ఆడుకోవడానికి బాగుంటుంది. నాకు ఈ స్కూల్ బ్యాగ్ లాగే గుర్తొచ్చింది. లంచ్ బాక్స్ చిన్నప్పుడు మా మమ్మీ కూడా ఇలాంటి వాటిలో లంచ్ ప్యాక్ చేసి పంపించేది. మీకు ఎవరికైనా ఐడియా ఉందా? తెలిస్తే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నేను మా బ్రదర్స్ అయితే ఇలానే ఇలాంటిదే పట్టుకొని వెళ్ళే వాళ్ళము. సో ఇంకా నేను వచ్చేసి ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి కొన్ని ఫ్రాన్స్ అయితే తీసుకున్నాను అనమాట, ఒక ప్యాకెట్ ఫ్రోజన్ ఫ్రాన్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి శాండ్ అనమాట టబ్. ఈజీగా కిడ్స్ ఆడుకోవడానికి శాండ్ ఫుల్గా ఫిల్ చేసి శాండ్ ఎక్విప్మెంట్స్ వేసి ఆడుకోవడం అనమాట. సమ్మర్లో బాగుంటుంది. ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కాబట్టి ఇలాంటివి పెడుతూ ఉంటారు. ఏ రోకి వెళ్తే ఆ రోలో డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ ఉన్నాయన్నమాట. సో ఏ చేతిలో ఉన్న టాయ్ని ఇంకొక దగ్గర పడేసి ఇంకొక టాయ్ని తీసుకుంటూ ఉంటుంది. మా పౌలు అక్కడ టెస్ట్ కూడా చేస్తుందనమాట, ఇదేదో ఇచ్చినారు అవుతుందా లేదా అని చెప్పేసి టెస్ట్ చేసింది. ఆ జానర్ నుంచి ఇప్పుడు ఈ జానర్కి వచ్చిందనమాట. ఫైనల్లీ ఈ టాయ్ని అయితే ఫిక్స్ చేసాము. ఇది వచ్చేసి సన్లైట్ పడితే మనకి లైట్ వెలుగుతుంది కదా, సో అదనమాట. సో ఫైనల్లీ ఈ టూ ఎక్విప్మెంట్స్ అయితే తీసుకుని ఇంకొన్ని గ్రాసరీస్ అయితే తీసుకొని ఇంకా చెక్అవుట్ అయితే చేసాము. ఒక టూ వాటిల కోసం వస్తే ఇన్ని అయినాయి అనమాట బిల్డింగ్. ఇప్పుడు అసలైన పని అయితే స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నుంచి మన గ్రాస్ రిమూవింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇంటికి వచ్చి కొంచెం ఫుడ్ తినేసాము. ఫస్ట్ ఇట్లా పని చేయాలంటే కొంచెం స్టామినా కావాలి, అందుకని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. గ్రాస్ అయితే మాత్రం చాలా థిక్గా ఉంది. మేము అస్సలు ఎప్పుడూ ట్రై చేయలేదు. ఫస్ట్ మా వారి జోనర్ అయిపోయింది, ఇప్పుడు నా నేను రంగంలో దిగాను అనమాట. సో గ్రాస్ చెప్పాను కదా చాలా థిక్గా ఉంది. అసలు ఎప్పుడు మేము ఇలాంటిది ట్రై చేయకపోవడం వల్ల అసలు ఎలా హౌ అని చెప్పేసి కూడా మాకు తెలియడం లేదు. మేము గ్రాస్ కన్నా ఎక్కువ మట్టే తీసేసాము, అలా వచ్చిందనమాట. సో ఫైనల్లీ కొంచెం ఒక మేమైతే ఒక సర్టెన్ ప్లేస్ క్లియర్ చేద్దాం, మొత్తం కాకపోయినా సరే ఒక ఫోర్ ప్లాంట్స్ కదా ఇన్సర్ట్ చేయాలి అని చెప్పేసి ఒక రెక్టాంగిల్లోనే తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. ఏ గాలి అయితే విపరీతంగా వేస్తుంది ఆ రోజు, విండ్ కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఒక రెక్టాంగిల్ షేప్లోని గ్రాస్ని అయితే రిమూవ్ చేసాం మొత్తానికి. సో గ్లౌజెస్ కూడా చాలా ఇంపార్టెంట్, కొంచెం ఏదైనా తగిలితే ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి గ్లౌజెస్ కూడా మ్యాండేటరీ అనమాట. మాతో పాటు మా పౌలు ఒకటి కంపల్సరీగా తనకున్న దాంతో కంపల్సరీగా ఏదో ఒకటి చేస్తానని చెప్పేసి బయటకు వచ్చేది. ఆల్మోస్ట్ గ్రాస్ ఫిఫ్టీ పర్సెంట్ కాకపోయినా సరే క్లియర్ చేసేసాము. ఒక మేము అనుకున్న స్పేస్ వరకు ఒక ఫోర్ ప్లాంట్స్ పట్టేటట్టు గ్లా గ్రాస్ అయితే క్లియర్ చేసాము. సో ఫస్ట్ హోల్ తవ్వామన్నమాట మొక్కని ప్లేస్ చేయడానికి ఫస్ట్ దా ప్లాంట్ని. అక్కడ ఈ పెద్ద రాయి కనిపించింది. దీంతో చాలా పరేషాన్ అయిందనమాట. ఎందుకంటే అది చాలాసేపు అక్కడే పట్టేసింది, అది ఎంతకీ రావటం లేదు. ఇంకా చూస్తే ఏముంది, చాలా పెద్ద రాయి అనమాట. చిన్న చిన్నదైతే వదిలేద్దాం పోనీ అని చెప్పేసి అనుకున్నాము. బట్ అది చాలా తిగ్గా ఉంది, చాలా పెద్దగా ఉంది. బట్ అంత పెద్ద రాయి పెట్టిన తర్వాత మొక్కను పెడితే రాదు కదా, సో అందుకని చెప్పేసి చాలా వరకు కష్టపడి అయితే తీసేసాము. ఫస్ట్ మనం కంపోస్ట్ అయితే వేస్తున్నాం అనమాట. కంపోస్ట్ అండ్ ఆ మట్టిని కూడా మనం మిక్స్ చేసి అప్పుడు మొక్కనైతే ప్లేస్ చేస్తున్నాము. ఫస్ట్ ఈ ఎల్లో కలర్ ప్లాంట్ని అయితే ప్లేస్ చేస్తున్నాం అనమాట. ఫైనల్లీ మా చేతులతో ఫస్ట్ మేము ఐర్లాండ్ వచ్చిన దగ్గర నుంచి టూ ఇయర్స్ తర్వాత మా మా చేతులతో ఒక మొక్కనైతే నాటుతున్నాము. ఇక్కడ గార్డెన్కి చాలా ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. ఎవరి దగ్గర ఏ ఇంటి ముందు చూసినా సరే ఇలా మొక్కలైతే ఉంటాయి. మెయిన్ ఏంటంటే సమ్మర్లోనే ఇలాంటివి పెంచగలము, ఎందుకంటే వింటర్ వస్తే ఆల్మోస్ట్ అన్ని ప్లాంట్స్ డెడ్ అయిపోతాయి కాబట్టి. సో సమ్మర్లోనే ఏవైనా ప్లాంట్స్ వేయాలంటే మాత్రం the best అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఫస్ట్ ప్లాంట్ అయితే వేసేసామన్నమాట. సో చాలా టైం పట్టేసింది. మా గుండు నెక్స్ట్ ప్లాంట్ కూడా రెడీగా ఉంది, ఇంకా నా వల్ల కాదని చెప్పేసి మా వారికి అయితే ఇచ్చేసాను. ఆల్మోస్ట్ అతను కూడా చాలా వరకు శ్రమ పడ్డారు. ఒక ఫోర్ హోల్స్ చేసామన్నమాట మొత్తానికి, ఎందుకంటే ఫోర్ ప్లాంట్స్ కొన్నాము. ఈచ్ ప్లాంట్ వచ్చేసి ఒక ఫైవ్ యూరోస్ అలా పడింది ఈజీగానే, దానికన్నా తక్కువ అసలు లేనే లేదనమాట. First starting price I think five euros అనుకుంటాను. కం మ్యాక్సిమం కంపల్సరీగా ఇక్కడ కంపోస్ట్ అని చెప్పేసి అమ్ముతారు. చాలా డిఫరెంట్ బ్రాండ్స్ ఉంటాయి. మనం నచ్చిన బ్రాండ్ తీసుకొని కంపోస్ట్ మనం మట్టి ప్లస్ కంపోస్ట్ ఫిల్ చేసుకొని మనం మొక్కనైతే ప్లేస్ చేయొచ్చు. మాకు ఇలా గార్డెన్లో ట్యాప్ కూడా ఉంటుంది అనమాట. ఈజీగానే మన ఇంట్లో నుంచి వాటర్ తీసుకొచ్చి పోయిన అవసరం లేదు, గార్డెన్లో ట్యాప్ ఉంటుంది. సో ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. కానీ మ్యాక్సిమం ప్లాంట్స్ ప్లేస్ చేసిన తర్వాత ఇక్కడ ఐర్లాండ్లో ఎప్పుడు వర్షం పడుతూనే ఉంటుంది. ఆల్మోస్ట్ వన్ డే మొత్తం మీకు ఎండ కాచినా సరే వర్షం ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా చాలు చేసిన వరకు చాలని చెప్పి లోపల పెట్టేసి డోర్ వేస్తాం, అందుకే అక్కడ నుంచి చూస్తుంది. సో ఫైనల్లీ ఫోర్ హోల్స్ అయితే తీస్తామని చెప్పేసి చెప్పాం కదా. సో ఫోర్త్ హోల్ అనమాట ఇది. సో ఆల్మోస్ట్ ఇంకా పని అయితే దగ్గర పడిపోయింది. ఆ వీకెండ్ మండే ఫుల్గా ఈ ఒక్క మొక్కలు ప్లేస్ చేయడంలోనే మాకు బ్యాంక్ హాలిడే మొత్తం అయిపోయింది అనమాట. చాలా కష్టపడ్డాము. ఫోర్ ప్లాంట్స్కి ఆల్మోస్ట్ ఒక ఫోర్ అవర్స్ అలా కష్టపడ్డాం ఈజీగానే, ఎందుకంటే గ్రాస్ వల్ల అనమాట. ఇప్పుడు నుంచి మొక్కలు ఎలా పెంచుతామనేదే పెద్ద టాస్క్. ఈ మండే టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. So finally we did it అనమాట. నిజంగాన చిన్నప్పుడు ఏంటో మొక్కలకి పువ్వులు కాస్తే ఈజీగా పెట్టుకొని వెళ్ళిపోయే వాళ్ళం, బట్ ఇప్పుడు తెలుస్తుంది కష్టం ఏంటో. సో మొత్తానికి ఫోర్ ప్లాంట్స్ చెప్పాను కదా, ఇవి ఎలా పెరుగుతాయి అనేది క్వశ్చన్ మార్క్. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. See the next vlog guys.